Hey guys, welcome back. One more beautiful video తోటి మీ ముందుకు వచ్చేసాను. అదేనండి ప్రధానం వీడియో అనమాట. సో మ్యారేజెస్లో చాలా బాగా జరుపుకునే కార్యక్రమం ప్రధానం. సో నా మ్యారేజ్కి ముందు చాలామంది మ్యారేజెస్లో చూశాను, అంత తెలియదు కాబట్టి లైట్ తీసుకున్నాను. నా మ్యారేజ్కి అయితే ఈ కార్యక్రమం జరగలేదు. సో అందుకని నా తర్వాత జరిగిన మా చెల్లి మ్యారేజ్లో అసలు అంటే ఏంటి అనేది చాలా ఇంట్రెస్టింగ్గా చూశాను, అందుకని షూట్ చేశాను అనమాట. సో మీకు ప్రధానం అంటే తెలుసా, మీకు కూడా ఇలాగే చేస్తారనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఫస్ట్ అయితే రిసెప్షన్ శారీ మీద కూర్చోపెట్టి అప్పుడు ప్రధానం చీర ఇచ్చారు. అంటే ఈ గ్రీన్ కలర్ శారీ కట్టుకోమని ఇచ్చారనమాట. కట్టుకుని వచ్చిన తర్వాత అత్తయ్య గారు మెడలో తాడు వేశారు. దాని తర్వాత ఇంట్లో ఉండే వస్తువులు అంటే కిచెన్లో బ్యూటీ ఐటమ్స్ తీసుకొచ్చారు వాళ్ళే. వాటి మీద రెండు చేతులు వేయించి ఆ వస్తువులన్నీ కూడా తెచ్చినవన్నీ అమ్మ వాళ్ళకి ఇచ్చేసారు. చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది కదండి. సో మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే please do like and subscribe.